ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల 15వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల 15వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, అష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా కొంచెం ఆరోగ్య విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున మీకు అజీర్ణ సంబంధమైన సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. మనం ఏదైనా ఒక ఆహార పదార్థాలు మనకి ఇష్టమైన మనకి కళ్ళ ముందు కనిపిస్తే వెంటనే విపరీతంగా తినేస్తాం. అది ఎంత తినగలము అనేది మనం ఆలోచించం, విపరీతంగా భుజించేస్తాం. ఆ భుజం చేయడం వల్ల అరుగుదల సమస్యలు వస్తాయి, భోజనం అరగదు, అనీజీగా ఉంటుంది. అందువల్ల కడుపు ఉబ్బరం పెరిగిపోతుంది. అందువల్ల అలాంటి పరిస్థితి ఈ రోజున ఈ కుంభరాశి వాళ్ళకి దాపరించడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మీకు ఇష్టమైన పదార్థాలైనా కూడా మితంగా తినండి. అంతేగాని మీకు ఇష్టమైంది కదా అని అమితంగా తింటే కనుక ఈ అజీర్ణమైన సంబంధమైన సమస్యలు మీకు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు జీర్ణమయ్యే ఆహార పదార్థాలనే తీసుకోండి, జీర్ణం కాని ఆహార పదార్థాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు తీసుకోకండి. అలాగే ఈ రోజున ఈ పిక్కల నొప్పులు, కండరాల నొప్పులు కూడా మీకు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే బయట ఆహార పదార్థాలు, బయట ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ బయట ఆహార పదార్థాలను సాధ్యమైనంత వరకు మీరు విడిచిపెట్టేయండి, వదిలిపెట్టేయండి. లేకపోతే ఆ దోషపూరితమైన ఆహార పదార్థాల వల్ల కూడా మీ శరీర ఆరోగ్యం దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు ఖచ్చితంగా ఈ రోజున ఆహారం విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి కొంచెం మనోవేదన ఎక్కువగా ఉంటుంది.
ఈ మనోవేదన అనేది ఎప్పుడు వస్తుంది? మన ఎక్కువగా ఆలోచన చేసినప్పుడు. ఆలోచనలు ఎప్పుడు వస్తాయి? మన భవిష్యత్తు గురించి కానీ, పిల్లల గురించి కానీ, కుటుంబం గురించి కానీ మనం ఆలోచించినప్పుడు. ఎందుకంటే మనకు ఎప్పుడైతే ఆదాయం తగ్గిపోయిందో ఆటోమేటిక్గా ఎలాంటి మనిషి అయినా మనిషి ఒక రకమైన భయానికి లోనైపోతాడు. ఎంత డబ్బున్న వాళ్ళైనా సరే ఒకేసారి ఆదాయం తగ్గిపోతే ఆటోమేటిక్గా ఒక భయానికి లోనైపోతారు. ఆ భయంతో వాళ్ళు ఖచ్చితంగా కూడా మరి ఈ కుటుంబాన్ని పోషించగలనా లేదా, పిల్లల్ని వృద్ధిలోకి తీసుకెళ్ళనా లేదా, ఇలాంటి సమస్యలన్నీ వేధిస్తూ ఉంటాయి. అందువల్ల అలాంటి భయాలు అనేవి ఏర్పడడానికి కుంభరాశి వాళ్ళకి అవకాశం ఉంటుంది. అందువల్ల అటువంటి భయాల్ని మీరు దగ్గరికి రానివ్వకండి. అందువల్ల ఆదాయం తగ్గుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. ఆదాయం తగ్గుతుంది, శ్రమ ఎక్కువైపోతుంది, ఒత్తిడి ఎక్కువ అవుతుంది, శ్రమ ఎక్కువైపోతుంది, ఆదాయం తగ్గుతుంది. ఈ ఆదాయం తగ్గినప్పుడు ఆటోమేటిక్గానే మానసికమైన వేదన అనేది కలగటం అనేది చాలా వరకు కలుగుతుంది, చాలామందికి కలుగుతుంది, అందరికీ కలుగుతుంది. అలాగే చేస్తున్న కార్యక్రమాలు కూడా, చేస్తున్న పనులు కూడా వాటి మీద కూడా మనకి ఇష్టం కలగదు. ఏదో మొక్కుబడిగా చేసాంలే అనిపిస్తుంది తప్పించి పరిపూర్ణమైన విశ్వాసంతో, ఆత్మ సంతృప్తితో ఇష్టంగా మనం ఆ పనులు చేయలేము. ఎందుకంటే మనకి ఒక పక్కన ఆదాయం సరిగ్గా రావట్లేదు, ఇంకో పక్కనేమో మానసికమైన వేదన, సంతోషం తక్కువైపోవటం, ఇవన్నీ కారణాల వల్ల ఏంటంటే ఏ పని చేసినా కూడా మనం అయిష్టంగానే చేయడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. ఇంకో పక్క అనారోగ్యం మనల్ని వేధిస్తూ ఉంటుంది. ఈ అనారోగ్యం వల్ల కూడా మనం ఎక్కువగా ఆలోచించలేం. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఈ విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా పరిస్థితి అంతా కూడా మీకు ఒక రకమైన అంధకార బంధురంగా ఉంటుంది కుంభరాశి వాళ్ళు. ఈ అంధకార బంధురంగా ఉండటం వల్ల ఖచ్చితంగా కూడా భవిష్యత్తు మీద భయం ఏర్పడుతుంది, భవిష్యత్తు మీద బెంగ ఏర్పడుతుంది, ఎలాగ ఈ పరిస్థితులు తట్టుకోవటం అనే ఆలోచనలు కూడా వస్తాయి. అలాంటి పరిస్థితులకి దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది కుంభరాశి వాళ్ళు. అందువల్ల దైవబలం ఒక్కటే దాన్ని కాపాడుతుంది కాబట్టి, దైవబలం ఒకటే దాని నుంచి మనల్ని రక్షిస్తుంది కాబట్టి నిత్యము కూడా దైవారాధన చేయాలి. మీకు సపోర్ట్ చేసేవాడు ఎవడు ఉండడు, మీ బంధువులు కానీ మిత్రులు కానీ ఎవడు కూడా. కుంభరాశి వాళ్ళు మొదటి నుంచి సింగిల్ మ్యాన్ ఆర్మీయే. వాళ్ళు నడి సముద్రంలో పడిపోవటమే. వాడు ఓపుకున్నంతకాలం ఇటు సైడ్ అటు సైడ్కా ఇటు సైడ్కా అనేది ఈదటం తప్పించి వాడిని ఆదుకునే వాళ్ళు ఉండటం అనేది కుంభరాశి వాళ్ళకి తక్కువగా ఉంటుంది.
చాలా తక్కువ శాతంలో కుంభరాశి వాళ్ళకి సపోర్ట్ దొరుకుతుంది. కానీ చాలా ఎక్కువ శాతం కుంభరాశి వాళ్ళకి అటు కుటుంబం నుంచి కానీ, సమాజం నుంచి కానీ, మిత్రుల నుంచి కానీ, బంధువుల నుంచి కానీ ఎలాంటి సపోర్టు మీకు దొరకదన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల మొదటి నుంచి కూడా వీళ్ళు సింగిల్ మ్యాన్ ఆర్మీగానే ఉంటారు కాబట్టి మొదటి నుంచి వాళ్ళకి కష్టాలు తెలుసు, కష్టాలను ఈదటం తెలుసు, కష్టాలను భరించడం తెలుసు, కష్టాలను తట్టుకోవడం తెలుసు. కాబట్టి కుంభరాశి వాళ్ళు అలా ఈడ్చుకొచ్చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వాళ్ళకి స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు కూడా కొంచెం ఆందోళన కలిగించే విధంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా కుంభరాశి వాళ్ళు వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు, ఆత్మస్థైర్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టకూడదు. విడిచిపెడితే ఇంకంతే. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఖచ్చితంగా మీరు పట్టుదలతో చదవాలి, ఆత్మవిశ్వాసంతో చదువుకోవాలి, ఏకాగ్రత పెట్టి చదువుకోవాలి తప్పించి, ఎందుకంటే ఏకాగ్రత డైవర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల ఏకాగ్రతతో చదువుకోవాలి, శ్రద్ధ పెట్టి చదువుకోవాలి. మీ దృష్టి అంతా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఉండకూడదు. ఉంటే కనుక గ్రహస్థితి కూడా మీకు వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఆ చదువులో మీరు సరైన ఫలితాలను పొందలేరు. అందువల్ల కాన్సన్ట్రేషన్తో మీరు చదువుకోవాలి. అలాగే స్త్రీలు కూడా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి, ఆర్థిక విషయాల్లో శ్రద్ధ వహించాలి, సామాజిక విషయాల్లో శ్రద్ధ వహించాలి. అన్ని విషయాల్లో కూడా మీరు శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా నేను చెప్పిన పరిస్థితులన్నీ కూడా చాలామందికి ఉండటానికి అవకాశం ఉంటుంది. మరి ఇలాంటి పరిస్థితుల నుంచి తప్పించుకోవడానికి మీరేం చేయాలి? ఏం చేస్తే ఆ పరిస్థితులన్నీ తప్పుతాయి? విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. ఆ విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే ఖచ్చితంగా మీకు మెరుగైన ఫలితాలు రావడానికి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వజ్ర కవచం, ఈ వజ్ర కవచాన్ని మీరు స్తుతించండి. ఖచ్చితంగా మీకు చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.